ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు అసలు హంతకుడు. పూర్వం ఒక గ్రామంలో శుద్ధాంకుడు అనే గురువు ఉండి ఒక గురుకులం నడిపేవాడు. అనేక మంది విద్యార్థులు ఆయన వద్ద చదువుకునేవారు. ఒకనాటి రాత్రి ఎవరో అసూయాపరులు ఒక మనిషిని కత్తితో పొడిచి చంపి ఆ కత్తితో సహా శవాన్ని శుద్ధాంకుడి ఇంటి ముందు పెట్టి వెళ్ళిపోయారు. తెల్లవారుతుండగా శుద్ధాంకుడు తలుపు తెరిచి శవాన్ని చూసి అందులో ఉన్న కత్తిని పైకి లాగాడు. ఆ సమయంలో ఊళ్ళో వాళ్లు కొందరు శుద్ధాంకుణ్ణి చూసి శుద్ధాంకుడు ఎవరినో హత్య చేశాడని తాము కళ్లారా చూశామని ఊరంతా చెప్పారు. రాజభటులు వచ్చి శుద్ధాంకుడిపైన హత్యానేరం మోపి ఆయనను బల్లాలరాజు దగ్గరికి తీసుకుపోయారు. విచారణ జరిగింది. శుద్ధాంకుడు రక్తమయమైన కత్తిని చేతపట్టుకొని చనిపోయిన మనిషి కలేబరం దగ్గర నిలుచొని ఉండగా చూశామని కొందరు సాక్ష్యం చెప్పారు. హత్య అయిన మనిషి శుద్ధాంకుడికి బొత్తిగా తెలియని మనిషి కాడు. ఆ మనిషి దగ్గర శుద్ధాంకుడు కొద్ది మాసాల క్రితం ఒక గోవును కొన్నాడు. ఆ సందర్భంలో ఇద్దరికీ ఏదైనా మనస్పర్ధ ఏర్పడి ఉండవచ్చు. శుద్ధాంకుడు హత్య చేయలేదనటానికి గాని, ఆ హత్య మరొకరి వల్ల జరిగిందనటానికి గాని ఆధారమేది దొరకని కారణం చేత బళ్ళాలరాజు శుద్ధాంకుణ్ణి దోషిగా నిర్ణయించి మరణదండన విధిస్తూ, నీ ఆఖరి కోరిక ఏమైనా ఉంటే చెప్పు అన్నాడు. నేను దోషినో కానో ఆ ఈశ్వరుడికి ఒక్కడికే తెలుసు. ఏమైనా నాకు రెండు వారాలు గడివిస్తే నా వ్యవహారాలన్నీ చక్కబెట్టుకుని వచ్చి శిక్ష పొందగలను అన్నాడు శుద్ధాంకుడు. నీకు బదులుగా ఎవరన్నా ఉండే పక్షంలో నిన్ను రెండు వారాల పాటు వదిలిపెట్టగలను. నీవు తిరిగి రాకపోతే నీకు విధించిన శిక్ష అతడు పొందటానికి సిద్ధంగా ఉండాలి అన్నాడు రాజు. నాకు అలాంటి వాళ్ళెవ్వరూ లేరు అన్నాడు శుద్ధాంకుడు. శుద్ధాంకుడికి చాలామంది శిష్యులున్నారు. వాళ్లను ఆయన తనకు బదులుగా ఉండమని కోరి ఉండవచ్చు. కాని శుద్ధాంకుడికి అసలు అలాంటి ఆలోచనే కలగకపోవటం రాజు గమనించాడు. శుద్ధాంకుడి లాంటి వ్యక్తి హత్య చేసి ఉంటాడని, హత్య చేసే మనస్తత్వం ఆయనకున్నదని రాజుకు ఏమాత్రమూ నమ్మకం లేదు. నిజం తెలుసుకునేటందుకు, వీలైతే అసలు హంతకుణ్ణి పట్టుకోవటానికి రాజు తన మనస్సులో మార్గాలు వెతుకుతూనే ఉన్నాడు. ఆయనకిప్పుడొక మార్గం కనపడింది. ఆయన శుద్ధాంకుడితో, నీకు బదులుగా ఉండేవారెవరూ లేకపోతే నేనే ఉంటాను. నీవు ఇవాళే మీ ఊరికి వెళ్ళిపోయి రెండు వారాల పాటు నీ వ్యవహారాలన్నీ చక్కబెట్టుకుని పదిహేనో నాడు సూర్యాస్తమయం లోపల తిరిగిరా. పదహారో రోజు మధ్యాహ్నం లోపల నిన్ను కొరత వేయిస్తాను అన్నాడు. శుద్ధాంకుడు రాజుకు కృతజ్ఞత తెలుపుకొని తమ గ్రామానికి తిరిగి వెళ్ళి తన గురుకులం సక్రమంగా నడవటానికి, తన భార్యాబిడ్డలు సుఖంగా బతకటానికి తగిన ఏర్పాట్లన్నీ ఒక వారం రోజులలో ముగించి మిగిలిన వారం తపస్సు చేసుకుందామని అడవికి వెళ్ళి అక్కడ ఉండిపోయాడు. ఈ విధంగా పద్నాలుగు రోజులు గడిచిపోయాయి. మర్నాడు తెల్లవారగానే బయలుదేరి సాయంకాలం లోపల రాజధానికి చేరుకుందామనుకుని శుద్ధాంకుడు పద్నాలుగో రాత్రి తన కుటీరంలో పడుకున్నాడు. కాని ఆ రాత్రే నలుగురు దొంగల లాంటి వాళ్లు గుర్రాలపైన వచ్చి శుద్ధాంకుణ్ణి బంధించి కళ్లకు గంతలు కట్టి తీసుకుపోయారు.
నాయనలారా, నన్ను పట్టుకుంటే మీకేం లాభం? నా దగ్గర చిల్లి గవ్వలేదు. నన్ను వదిలేయండి, లేదా నన్ను రాజధానికి చేర్చండి. మీకు పుణ్యం ఉంటుంది. ఎల్లుండి నన్ను రాజుగారు కొరత వేయిస్తారు. రేపటికి నేను రాజధానికి చేరుకుని తీరాలి అని శుద్ధాంకుడు దొంగలను వేడుకున్నాడు. కానీ వాళ్ళు జవాబు చెప్పలేదు. చివరకు ఆ దొంగలు శుద్ధాంకుణ్ణి ఒక కొట్టులో పెట్టి తాళం వేసి వెళ్ళిపోయారు. వెళ్లే ముందు వాళ్ళు ఆయన చేతికట్లు విప్పేశారు. అందుచేత ఆయన తన కళ్ళగంతలు విప్పేసుకున్నాడు. గాఢాంధకారం తప్ప ఆయనకింకేమీ కనిపించలేదు. పదిహేనో రోజు సాయంత్రం శుద్ధాంకుడి గ్రామం నుండి ఒకడు వచ్చి రాజుగారి దర్శనం చేసుకుని, మహారాజా, మీరు శుద్ధాంకుణ్ణి చెయ్యి దాటిపోనిచ్చి పొరపాటు చేశారు. అతనిది మా గ్రామమే. వారం రోజులుగా అతను మా గ్రామంలో కనిపించటం లేదు. ఇంతవరకు రాజధానికి కూడా రాలేదని విన్నాను అన్నాడు. రాజు ఈ మాట విని ఆ మనిషితో, మాకు సహాయం చెయ్యాలని నీకు కలిగిన ఆసక్తి చాలా మెచ్చుకోదగినది. హంతకుడి సంగతి నేను చూస్తాను. అతనికి మరణదండన పడేదాకా నీవు మా అతిథిగా ఉండు అన్నాడు. ఆ మనిషి రాజభవనంలో చిక్కుకుపోయాడు. అతని చుట్టూ నలుగురైదుగురు రాజభటులు ఉంటూ వచ్చారు. మర్నాడు హంతకుడికి కొరత శిక్ష విధిస్తారని చాటింపు జరిగింది. జాము పొద్దెక్కే లోపల వధ్యస్థానం వద్ద వేలకు వేలు జనం పోగయ్యారు. కిందటి సాయంకాలం తన వద్దకు వచ్చిన మనిషిని వెంటపెట్టుకుని రాజు కూడా అక్కడికి వచ్చాడు. మహారాజా, శుద్ధాంకుడు పారిపోయాడు. శిక్ష తప్పించుకున్నాడు. ఎవరిని శిక్షిస్తారు? ఈ ఏర్పాట్లన్నీ దేనికి? ఎలాగైనా హంతకుణ్ణి వెతికించండి అన్నాడు శుద్ధాంకుడి గ్రామం నుంచి వచ్చిన మనిషి. శిక్ష జరిగి తీరవలసిందే. శుద్ధాంకుడు కాకపోతే అతనికి పూచి ఉన్న నేనే కొరత పడతాను. కాకపోయినా శుద్ధాంకుడు కొరతపడాలని నీకింత ఆదుర్దా దేనికి అన్నాడు రాజు. ఆ మనిషి తెల్లబోయాడు. రాజతన్ని విడిచిపెట్టక ప్రశ్న మీద ప్రశ్న వేసి ఆ మనిషి చేత కొంచెం కొంచెంగా నిజమంతా బయటపెట్టించాడు. ఆ మనిషి శుద్ధాంకుడి దగ్గర బంధువే, దాయాది. రెండు కుటుంబాల మధ్య చాలా కాలంగా తగాదాలున్నాయి. ఒక ఆడమనిషి కారణంగా ఆ దాయాది తమ ఊరి పశువుల వ్యాపారిని హత్య చేసి శుద్ధాంకుడి పైన పగ తీర్చుకునేటందుకు శవాన్ని తెచ్చి శుద్ధాంకుడి ఇంటి ముందు పెట్టాడు. ఈ విషయాలన్నీ రాజు అసలు హంతకుడి నుంచి రాబడుతున్న సమయంలో రాజభటుల వెంట శుద్ధాంకుడు అక్కడికి రానే వచ్చాడు. అతన్ని అడవిలో పట్టుకొని తీసుకువచ్చి దొంగల వేషంలో రాజభటులే చీకటి కొట్టులో ఉంచారు. ఆ పని జరిపించిన వాడు బల్లాల రాజే. ఆయన శుద్ధాంకుడితో, అయ్యా, మీరు నిర్దోషి అని తేలింది. మీరిక స్వేచ్ఛగా వెళ్ళవచ్చు. అసలు హంతకుణ్ణి ఇప్పుడే కొరత వేయిస్తున్నాను అన్నాడు. శుద్ధాంకుడు ఎక్కుతాడని ఊహించిన కొరతపై దాయాది తానే ఎక్కి చేసిన తప్పుకు శిక్ష అనుభవించాడు.